శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వినాయక చవితి నాడు ఏకవింశతి పత్రములు అనగా 21 పత్రములతో పూజించడం అనేది మన సంప్రదాయంగా వస్తుంది. అయితే ఈ 21 పత్రములు ఏమిటి, వాటి ప్రయోజనములు ఏమిటి అనేది మనకు దృశ్యరూపంగా తెలియచేస్తూ జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ ద్వారపూడి విద్యార్థిని విద్యార్థులు చేసిన ఈ ప్రయత్నాన్ని ఆదరించండి, ఆశీర్వదించండి.
మాచీపత్రం. మాచీపత్రాన్ని దవనం అని కూడా అంటారు. గణేశుని యొక్క పూజలో ఉపయోగిస్తారు. శరీర వ్యాధుల నుండి మరియు నరాలకు సంబంధించిన వ్యాధుల నుండి మరియు రక్తస్రావాన్ని అరికట్టడంలో ఇది ఉపయోగించబడుతుంది. ధన్యవాదములు.
బృహతి పత్రం ఒక ఔషధ మూలిక. దీనిని తెలుగులో నల్ల ముల్లంగి చెట్టు అని అంటారు. ఆయుర్వేదంలో ప్రఖ్యాతమైన 10 మూలికలలో ఇది ఒకటి. ఈ చెట్టు ఆకులు, వేరు, విత్తనములు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ముఖ్యంగా శ్వాస సంబంధ వ్యాధులు, గాయాలు, చర్మ సమస్యలు, జీర్ణక్రియ సంబంధ వ్యాధులను తగ్గించడానికి ఇది మిక్కిలి సమర్థవంతంగా ఉపయోగపడుతుంది.
బిల్వపత్రం. బిల్వపత్రం శివారాధనలో ప్రధానమైనదిగా చెబుతారు. బిల్వపత్రం లేకుండా శివపూజ పూర్తి కాదని పురాణ వచనం. ఇంకా ఆయుర్వేదం ప్రకారం బిల్వపత్రం త్రిదోషాలను సమతుల్యం చేస్తుంది అని చెబుతారు. దీని కషాయం తాగడం ద్వారా ఎసిడిటీ, అజీర్ణము మొదలగు వాటిని తగ్గిస్తుంది. అదేవిధంగా దీని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా డయాబెటీస్ను అదుపులో ఉంచుతాయి. ఉమాదీపాయ నమః. బిల్వపత్రం సమర్పయామి. ధన్యవాదాలు.
దూర్వపత్రములు పవిత్రతకు ప్రతీకగా పరిగణిస్తారు. గణపతికి అత్యంత ఇష్టమైన విధంగా వీటిని చెబుతారు. ఇవి లేకుండా గణపతి పూజ సంపూర్ణం కాదని శాస్త్రం వచనం. వీటిని సమర్పించడం ద్వారా పాపాలు తొలగి శాంతి, ఆయురారోగ్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఆయుర్వేదం ప్రకారం రక్తస్రావం నియంత్రించడంలో మధుమేహమును నియంత్రించడంలో, మూత్ర సంబంధిత వ్యాధులకు, కంటి సంబంధించిన సమస్యలకు వీటిని విరివిగా ఉపయోగిస్తారు. ధన్యవాదములు.
దీన్ని తెలుగులో ఉమ్మెత్త అని పిలుస్తారు. శివారాధనకు ముఖ్యమైన పత్రంగా దీన్ని చెబుతారు. దీనిని శ్రద్ధతో సమర్పిస్తే కష్టాలు తొలగుతాయని, ఇది పాపక్షారి అని, తలచిన పనులు నెరవేరుతాయని, శత్రునాశనం, రక్షణ లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇక ఆయుర్వేద పరంగా ఇది నొప్పులు తగ్గించడంలో, శ్వాసకోశ వ్యాధులను అరికట్టడంలో, సయాటికా మొదలగు వ్యాధులను నివారించడంలో దీన్ని ఉపయోగిస్తారు. దీనిని కేవలం అదనంగా మాత్రమే ఉపయోగిస్తారు. దీని యొక్క స్వభావరీత్యా పరిమిత మోతాదులో మాత్రమే అంతర్గత వినియోగం చేస్తారు. మనం దీన్ని సొంతంగా వాడరాదు.
బదరీపత్రం. బదరీపత్రం రేకు ఆకుగా మనందరికీ పరిచితం. దీనిని దోషాల నివారణకు, శాంతికారకంగా, శక్తి సంబంధ.
పత్రం. బదరీపత్రం రేకు ఆకుగా మనందరికీ పరిచితం. దీని దోషాల నివారణకు, శాంతికారకంగా, శక్తి సంబంధ పూజలలో ప్రధానంగా వాడతారు. ఆయుర్వేదంలో చర్మ సంబంధ వ్యాధులకు, గాయాల నివారణకు, దంత సమస్యల నివారణకు దీనిని వాడుతారు. ధన్యవాదాలు.
పత్రం. అపమార్గ పత్రాన్ని తెలుగులో తెల్లని ఆకుగా పిలుస్తారు. దీనిని దేవతార్చనలో, వేర్వేరు కార్యాల్లో ప్రధానంగా వాడతారు. దీని ఆకులు, విత్తనాలు, వేరు అన్ని ఔషధ గుణాలు కలిగినవే. జీర్ణక్రియ మెరుగుపరచడం, కఫ సంబంధ వ్యాధుల నివారణకు దీన్ని ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ధన్యవాదములు.
తులసి పత్రం పవిత్ర భావిస్తారు. విష్ణు పూజల్లో ఇది ప్రధానమైనది. ప్రతి ఇంటిలో దీనిని ఉంచుకోవడం వలన అపక్షయం కలుగుతుందని, దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఆయుర్వేద ప్రకారం తులసి ఆకులు కొలెస్ట్రాల్ తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని, వీటితో తయారు చేసిన తేనె రసం తాగడం ద్వారా ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. ధన్యవాదాలు.
తులసి పత్రముల అనగా మామిడి ఆకులు పవిత్రతకు ప్రతీకలుగా, భారతీయ సంస్కృతికి ప్రతిబింబములుగా వీటిని సూచిస్తారు. వివిధ సందర్భాలలో వీటిని గుమ్మానికి కట్టడం ద్వారా చెడ్డ శక్తులు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఆయుర్వేదం ప్రకారం వీటిని దంత సమస్య, రక్తపోటు మరియు మూత్ర సంబంధ సమస్యలను నివారించడంలో ఉపయోగిస్తారు.
పత్రం. కరవీర పత్రం. కరవీరము అనగా గన్నేరు చెట్టు. ఈ పువ్వులు శివుడికి, సూర్యుడికి
అత్యంత ఇష్టమైనవిగా చెబుతారు. వీటిని సమర్పించడం వల్ల పాపక్షయం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఆయుర్వేద వైద్యంలో వీటిని చర్మ వ్యాధులలో మరియు క్రిమి నాశకంగా కూడా ఉపయోగిస్తారు.
విష్ణుక్రాంత పత్రాన్ని తెలుగులో శంఖపుష్పి లేదా నీలి గజ్జిక అని పిలుస్తారు. దీని పువ్వులు సాధారణంగా నీలం లేదా తెలుపు రంగుల్లో ఉంటాయి. వీటిని విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనవిగా చెబుతారు. దీని యొక్క ఆకులు, వేరు, పువ్వులు మొదలగు అన్ని భాగములు కూడా ఔషధ గుణములు కలిగినవే.
దానిమ్మ చెట్టుగా మనందరికీ పరిచితమే. దీని కొన్ని హోమాలు, వ్రతాల్లో పవిత్ర పత్రముగా వాడుతారు. దానిమ్మ ఆకు కషాయం అజీర్ణము, వాంతులు, విరోచనాలు ఉపశమనం కలుగుతుంది. దంత సంబంధ సమస్యలకు ఉపశమనం కలుగుతుంది.
దేవదారు పత్రం. దేవదారు అనగా దేవతల వృక్షము అని అర్థం. ఇది దేవతలకు అత్యంత ప్రీతికరమైన పురాణ వచనం. ఇది హిమాలయ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది. దీని యొక్క దోషం నెగిటివ్ ఎనర్జీను తొలగించి వాతావరణాన్ని ప్రవితం చేస్తుందని భక్తుల విశ్వాసం. దేవదారు చెక్క శివ పూజా, గణపతి హోమం, వైదిక విజ్ఞానంలో ముఖ్యమైనదిగా భావిస్తారు. ధన్యవాదములు.
మరువక పత్ర సమర్పణ వల్ల దేవత అనుగ్రహం, శుభ ఫలితాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. మరువపు ఆకు కషాయం తాగడం ద్వారా దగ్గు, జలుబు, శ్వాస సంబంధ వ్యాధులకు ఉపశమనం లభిస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాధులను నయం చేస్తుంది అని ఆయుర్వేద వైద్యం చెబుతుంది. ధన్యవాదములు.
ఈశ్వరుడి పూజలో ఉపయోగించుటకు ద్వారా శని దోష నివారణ కలుగుతుందని భక్తుల విశ్వాసం. సింధువారి పత్రమును శనీశ్వరుడు పూజలో ఉపయోగించుటకు ద్వారా శని దోషం నివారణ కలుగుతుందని భక్తుల విశ్వాసం. సింధూర ఆకులు కాషాయం లేని నూనె వాతము కలుగు కీళ్ళ వాపులు, నరాల నొప్పులు మొదలగు వాటి నయం చేస్తుంది. ధన్యవాదాలు.
జాజిపత్రం. జాస్మిన్ యొక్క ప్రాంతాలను సంస్కృతంలో జాజిపత్రంగా పిలుస్తారు. వీటిని గృహంలో పూజా స్థలంలో ఉంచితే అశుభ శక్తులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. జాజి పూలతో పాటు దీని ఆకులు కూడా వివిధ రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలగడమే కాకుండా సౌందర్య సంరక్షణతో పాటు ఇవి ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. ధన్యవాదాలు.
కందళి పత్రమును లతా దూర్వ అని సర్ప విషము, పురుగు కాటు, విషపూరిత కాట్లకు ఉపశమనాన్ని ఇచ్చే ఔషధంగా వాడతారు. అదేవిధంగా చర్మంపై మొటిమలు, పుండ్లు, ఇన్ఫెక్షన్లు తగ్గించడంలో కూడా ఇది బాగా పనిచేస్తుంది.
పత్రం అనగా తెలుగులో జమ్మి ఆకు. వీటిని సువర్ణానికి ప్రతీకలుగా భావిస్తారు. విజయదశమి రోజున ముఖ్యంగా ఈ పత్రములతో పూజ చేయటం ద్వారా శత్రు వినాశము, విజయప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. రక్త సంబంధ వ్యాధులు నివారణకు వీటిని ఉపయోగిస్తారు.
అశ్వత్థ పత్రం. అశ్వత్థము అనగా రవి. ఈ చెట్టు కింద విష్ణువు, శివుడు, దేవతలు నివసిస్తారని భక్తుల విశ్వాసం. శనివారం నాడు ఈ వృక్షాన్ని పూజించడము శని దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ చెట్టు పగలు ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తుంది కాబట్టి దీనికి జీవవృక్షము అని కూడా పేరు.
అర్జున పత్రం. అర్జున పత్రము తులసిదళంతో కలిపి సమర్పిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుందని పురాణ వచనము. అర్జున వృక్షం భారతీయ వైద్యంలో అత్యంత ప్రాచీనమైనది. గుండె సంబంధ రోగుల కొరకు అర్జున కషాయం ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగిస్తారు.
అర్కపత్రము అనగా తెల్ల జిల్లేడు ఆకు అని అర్థం. దీనిని సూర్యగ్రహణం రవివారపు సమయాల్లో సూర్యుడికి సమర్పిస్తే అన్ని రోగాలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయని పౌరాణిక వాచకం. అర్కవృక్షం చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది. ధన్యవాదాలు. అర్కపత్రము అనగా తెల్ల జిల్లేడు ఆకు అని అర్థం. దీనిని సూర్యగ్రహణం రవివారపు సమయాలలో సూర్యుడికి సమర్పిస్తే అన్ని రోగాలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయని పౌరాణిక వాచకం. అరకవృక్షం చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది. అర్కపత్రము అనగా తెల్ల జిల్లేడు ఆకు అని అర్థం. దీనిని సూర్యగ్రహణం రవివారపు సమయాలలో సూర్యుడికి సమర్పిస్తే అన్ని రోగాలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయని పౌరాణిక వాచకం. అర్కవృక్షం చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రం చేస్తుంది. ధన్యవాదాలు.